ధనలోభై అసాధుభి భార్యాపుత్రై, భార్యాపుత్రులందరూ ధనలోభముతో ఆయన డబ్బు అన్నీ వాటి మీద ఆశపడి అవన్నీ దోచుకుని ఆయన్ని ఒంటరిని చేశాడు. సమాధి సమాధిర్నామ వైశ్యోహం అన్నాడు. ఒక వణిక్ ప్రముఖుడు, చాలా గొప్పవాడు ఆయన, మహానుభావుడు, చాలా ధర్మజ్ఞుడు, మర్మజ్ఞుడు. అటువంటి వాడు ఈ ధనలోభము చేత అసాధు వృత్తి కలిగినటువంటి భార్యా సంతానము చేత, భార్య సంతానము ఇలా వాళ్ళ చేత ఆయన నెట్టివేయబడి ఆయన కూడా అక్కడికి వచ్చాడు. చాలా విమనాయువ దృశ్యతే. ఈ రాజు చూశాడు, ఏమయ్యా ఏదో కొంచెం దిగులుగా ఉన్నట్టున్నావే, ఏమిటి సంగతి అని అడిగాడు. ఏం చెప్పమంటారండి, ఇలా మా కుటుంబము క్షేమం అక్షేమం కిమ్ను అన్నాడు. ఇలా అయింది, ఇలా వచ్చాను, వాళ్ళని అందరినీ వదిలి వాళ్ళు క్షేమంగా ఉన్నారో లేదో అని దిగులు పడుతున్నాను అన్నాడు. ఏమయ్యా ఇప్పుడే కదా వాళ్ళందరూ నాకు ద్రోహం చేశారు, అసాధువులు అని చెప్పావు, మళ్ళీ వాళ్ళు క్షేమంగా ఉన్నారా లేదా, సమయానికి తింటున్నారా లేదా అని అంటున్నావే, ఏమిటిది ఈ పరస్పర వైరుధ్యమేమి అన్నాడు. అంటే ఏమోనండి, వాళ్ళు దుర్మార్గులే కానీ నా మనస్సును కఠినం చేసుకోలేకపోతున్నాను అన్నాడు. సరే, ఈయన కూడా అదే పరిస్థితిలోనే ఉన్నాడు. ఇద్దరూ కలిసి ఆ ఆశ్రమంలో అధిపతి ఒక గొప్ప గురువు ఉన్నాడు, ఆయన పేరు సుమేధసుడు. ఆ సుమేధసుడు అన్న గురువుగారి దగ్గరికి వెళ్ళి, స్వామి ఇలా మేము జ్ఞానులమే, అంత జ్ఞానం లేని వాళ్ళమేమీ కాదు, నేను చక్రవర్తిని, ఈయనేమో మహాధనవంతుడు, ధనరాశి ఆయన కుబేరుడు, కానీ మేమిద్దరము ఈ కష్టాల్లో చిక్కుకున్నాము, ఏమిటి మాకు దారి అని అడిగితే, నాయనా ఇదంతా కూడా మీకు ఏమిటి అంటే చాలా విచిత్రమైనది. ప్రాయశః లోకంలో ఏముంటుందంటే యతోహి జ్ఞానిన సర్వే, అందరూ జ్ఞానులే, ఎవరికీ జ్ఞానం లేకపోలేదు ఈ ప్రపంచంలో, ప్రతి వ్యక్తికి జ్ఞానం ఉన్నది. పశుపక్షి మృగాదయ, పశుపక్షి మృగాలకు కూడా జ్ఞానం ఉంది, మానవులకే కాదు. అయితే దివాంధ ప్రాణిన కేచిత్ కేచిత్ రాత్రావంధాహ, కొందరికి పగలు కళ్ళు కనపడవు, కొన్ని ప్రాణులకు రాత్రి కనపడవు, కొన్ని ప్రాణులకు పగలు రాత్రి కనపడతాయి, పగలు రాత్రి కనపడవు కళ్ళు. ఇలా ప్రాణుల యొక్క చిత్తవృత్తి ఉంటుంది. అయితే పశుపక్షాదులు పక్షి పక్షులున్నాయి, వాటి పిల్లలకు ఎక్కడి నుంచో కనమోక్షాదృతాన్, ఆ బియ్యపు గింజలు అవి ఇవి ఏరుకొని తెచ్చి వాటి నోళ్లల్లో ఆహారము పెడతాయి. మానవులు కూడా అలాగే. కానీ మానవులకు ఈ పశుపక్షాదులకు ఒక భేదం ఉన్నది.
మానవులు ఇంకా కొంచెము జ్ఞానం కలిగిన వాళ్ళము అనుకుని మళ్ళీ వీళ్ళకింత చేశాను కదా, వీళ్ళు కనీసం ఇట్లా పోతూ పోతూ ఒక నమస్కారం అయినా పెట్టరే దుర్మార్గులు. వృద్ధులు కాగానే ఎక్కడికో వృద్ధాశ్రమంలోకి తీసుకుపోయి మమ్మల్ని వదిలేస్తారే, ఏమి దుర్మార్గులు వీళ్ళు నిజంగా అని ఆశపడతారు మానవులు. ఇది మహామాయా ప్రభావము అని చెబుతున్నాడు. ఇక్కడ రహస్యం ఏమిటంటే సురథ అన్నాడు, మంచి రథము కలవాడు అంటే మనమందరము మంచి రథములు కలిగిన వాళ్ళమే. రథం శరీరం, ఆత్మానం రథినం విద్ధి శరీరం రథమేవతూ ఉపనిషత్తులో చెప్పాడు. ఈ ఆత్మ అధిష్ఠించి ఏదైతే లోపల ఉన్నదో వాడు రథి, రథము గలవాడు, రథము నడిపేవాడు, ప్రయాణం చేసేవాడు లోపల ఉన్న ఆత్మ. శరీరం రథమేవతూ, ఈ శరీరము రథము. బుద్ధింతు సారథిం విద్ధి అన్నాడు. బుద్ధి సారథి, సారథి లేకపోతే రథం అటు ఇటు అయిపోతుంది. సమాధిర్నామ వైశ్యోహం అన్నాడు. ఇక్కడ కులములు కాదు ప్రధానము, లక్షణాలు వాటిలో తీసుకోవాలి. సమాధి, సమాధి అంటే ఏమిటి? తపస్సమాధి, ఏకాగ్రముగా మనస్సు పెట్టుకోవడం. ఇప్పుడు ఇవన్నీ చెదిరిన వాళ్ళు వీళ్ళు, ఈ రాజు ఈ వైశ్యుడు ఇద్దరు అయ్యి అంటే ఈ కోలా విధ్వంసులు ఎవరయ్యా శత్రువులు? తక్కువ సంఖ్య ఉన్నారు వాళ్ళు అన్నారంటే ఆరు మందే ఉన్నారు వీళ్ళు, అరవై మంది లేరు. కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్య స్వరూపములై ఈ ఆరు మందే ఆరు కోట్ల మందిగా, అరవై వేల కోట్ల మందిగా వాళ్ళ యొక్క శక్తిని చూపిస్తూ ఉన్నారు. ఇది రహస్యము. అందువల్ల వీటి నుంచి బయటపడాలి అంటే ఏం చెయ్యాలి? సుమేధస. ఆ సుమేధ అనేటువంటి మహానుభావుడి దగ్గరకు గురువు ఆశ్రమానికి వెళ్ళారంటే ఆపద వచ్చినప్పుడు బుద్ధిని అనుసంధానము చేసుకో నాయనా. దేవతలు ఎప్పుడూ కూడా నా దేవాహ, దేవతలెప్పుడూ నీకు సిద్ధంగా నా దేవాహ దండమాదాయ రక్షంతి. ఎప్పుడు దేవతలు చే బర్రె ఒక బడిత పట్టుకుని రై సరిగ్గా నడువు నడువు అని చెప్తూ ఉండరు. ఇదే పని కాదు దేవతలకు. మరి ఏం చేస్తారయ్యా అంటే బుద్ధిం ప్రసాద్య, నీ దగ్గరే ఒక దండధారి అయినటువంటి బుద్ధిని ప్రసాదించారు వాళ్ళు. ఎంతు రక్షితుమిచ్చంతి, ఎవణ్ణి రక్షించాలనుకుంటే వాడికి విశేషమైన బుద్ధినిస్తాడు. వీడు అంత రక్షార్హుడు కాదు, పాపపు పనులు చూస్తున్నాడు అన్నవాడిని పక్కకు పెడతారు.
వాడు అక్కడి నుంచి వాడికి పరిష్కారం లేదా పరిహారం లేదా అంటే రావాలి. వాడు అవన్నీ దాటుకుంటూ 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 రావాలి. అటువంటి వాళ్ళకే ఇటువంటి మార్గాలన్నీ బోధించారు. అందువల్ల ఇదేదో సప్తశతి అంటే ఏదో అంతా దేవతల కథ అని కాదు. ఇక్కడ శక్తి, నీలోనే శక్తి ఉన్నది. అమ్మవారిని అనేక విధములుగా వర్ణిస్తాడు. ఏది ఈ బ్రహ్మాండములో ఉన్నదో అదే ఈ పిండాండము, ఈ శరీరములో ఉన్న శక్తి. అదే కుండలిని శక్తి. ఆమె మూలాధారము నుంచి సహస్రార పర్యంతము మూడున్నర చుట్లు చుట్టుకొని నిద్రపోతూ ఉన్నది శక్తి ప్రతి మానవుడికి ఉన్నది. ఇది ఊర్ధ్వదైహికము, దేహం ఇలా ఉన్నటువంటి ప్రతి మానవుడిలో ఈ శక్తి ఉంది. ఏ నాలోనో మీలోనో ఏ ఒక్కరిలోనో ఉన్నది కాదు. సర్వ మానవాళికి ఇక్కడ అక్కడ ఈ భాష ఆ భాష ఈ దేశం ఆ దేశం అని లేదు. మానవుడు అయిన ప్రతివాడికి ఈ శక్తి ఉంది. అయితే ఈ శక్తిని ఎలా నీవు ఉద్బోధనం చెయ్యాలి? ఏ మంత్రము చేత ఓం అంటే కదులుతుంది, ఏ హ్రీం కదులుతుంది శక్తి. ఇటువంటి రహస్యాలు ఎలా పిలవాలి? నారాయణ గారు అంటే నారాయణ పలుకుతాడు, అమ్మ రమాదేవి అంటే రమాదేవి పలుకుతుంది. వాళ్ళ పేర్లు ఉన్నాయి, వాళ్ళని పిలిస్తే పలుకుతారు. మరి వీటి పేర్లు ఏమిటి అంటే అనంతమైన నామధేయ ఈ శక్తి స్వరూపిణి అని ఆమెను గూర్చంటే మన కథే ఇదంతా. ఇది సప్తశతి అంటే ఎక్కడిదో ఏదో వ్యవహారము కాదు. ఈ బ్రహ్మాండ భాండములో ఏ శక్తి ఉన్నదో, అస్మద్దేహనిష్టమై ఏ శక్తి ఉన్నదో, ఏ శక్తి మనలో నిద్రాణమై ఉన్నదో. అంటే దీని గురించి చెప్పటం ఎందుకండి అంటే నిద్రాణమై ఉన్నదిరా నాయనా, నీవు మేల్కొల్పే పని నీకు ఉన్నది. అది మేల్కొల్పాలంటే ఎలాగండి, నేను ఎట్లా మేల్కొల్పగలను అంటే నీకు మార్గం చెప్తూ ఉన్నాడు. ఒరే నాయనా, ఇలా మేల్కొల్పు, ఈ విధంగా అయితే నువ్వు మేల్కొల్పగలవు అని చెప్తూ ఉన్నాడు. అందుకని ఇక్కడ సుమేధసుడి దగ్గరకి వచ్చారు ఇద్దరు. వస్తే ఆయన చెప్పారు, నాయన ఇదంతా మహామాయా ప్రభావము అన్నాడు ఆ గురువుగారు. అంటే మహామాయ అంటే ఎవరండి ఆమె, మరి తెలియాలి కదా, ఎలా ఉంటుంది ఈ మహామాయ అని అడిగారు. అంటే కూర్చోండి నాయన, చెప్తాను వినండి శ్రద్ధగా అన్నాడు. అంటే మనకు నిత్యము పనికొచ్చే విద్య ఇది. ఇదేదో పురాణము అంటే కేవలం ఏ పురాణమైనా అది పురా అపి నవం పురాణం అన్నాడు. ఇది పాతదే కానీ కొత్తది, నిత్య నూతనం.